హలో ఆల్, నమస్తే, welcome back to my channel. ఈ రోజు అయితే నేను ఒక స్పెషల్ బిర్యానీ అయితే చూపిస్తాను. అది కూడా చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్, ఎవరైనా చేసుకోవచ్చు. బేసిక్ బిర్యానీ రాని వాళ్ళు కూడా ఇది ట్రై చేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది. నేనైతే చేయట్లేదు, మా హస్బెండ్ అయితే చేస్తారు. నేనైతే ప్రాసెస్ అలాగే ఇవన్నీ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చూపిస్తాను. ఈ రోజైతే సండే, పిల్లలందరూ ఫుల్ గోల చేస్తున్నారు. నా వాయిస్ కన్నా వాళ్ళ సౌండ్ ఎక్కువ వినిపిస్తున్నట్టుంది. సో కొంచెం అడ్జస్ట్ అవ్వండి. చాలా సింపుల్గా ఉంటుంది, బిర్యానీ రాని వాళ్ళు కూడా చాలా బాగా చేయొచ్చు. సో ఫస్ట్ అయితే లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఫస్ట్ అయితే చూద్దాం, తర్వాత ప్రాసెస్ చూద్దాం. సో ఇక్కడైతే అన్నీ కావాల్సినవన్నీ నేను రెడీ చేసి పెట్టేశాను. పౌడర్స్ అయితే మనకి సాల్ట్, చిల్లీ పౌడర్, జీలకర్ర పొడి, అలానే ధనియాల పొడి, ఇది గరం మసాలా. గరం మసాలా అయితే హోమ్ మేడ్, బయట దానికన్నా ఇంట్లో చేసింది చాలా బాగుంటుంది. మాది ఆల్మోస్ట్ అయిపోయింది. మేమైతే ఓన్లీ ఇంట్లో చేసిందే యూజ్ చేస్తాము. మేబీ మీ దగ్గర లేకపోతే మాత్రం బయటది యూజ్ చేయండి. ఇంట్లో చేసింది మాత్రం చాలా టేస్టీగా వస్తుంది. ఇంకా రైస్ కోసం అయితే ఇవన్నీ బిర్యానీ మసాలాలు అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈరోజైతే నేను మీల్ మేకర్ బిర్యానీ చేస్తున్నాను. ఇదే ప్రాసెస్లో పన్నీరు, చికెన్, మష్రూమ్ ఏదైనా చేయొచ్చు. మేమైతే ఎక్కువ మీల్ మేకర్ చేస్తూ ఉంటాము. ఇవి ఆల్రెడీ వాటర్లో బాయిల్ చేసి ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. ఇది మ్యారినేట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు రైస్ అయితే వన్ అవర్ ముందే నేను సోక్ చేసి పెట్టేశాను. బాస్మతి రైస్, హైదరాబాదీ బిర్యానీ రైస్ అంటారు కదా, అవైతే సోక్ చేసి పెట్టుకున్నాను. అండ్ కర్డ్ కూడా మ్యారినేషన్ కోసమే. ఇంకా లాస్ట్లో అయితే ఆనియన్స్. ఆనియన్స్ అయితే నేను ఇలా చిన్న చిన్న క్యూబ్స్ కింద కట్ చేస్తాను. కొంతమంది లాంగ్గా కట్ చేస్తారు కదా, మాకైతే ఇలానే ఇష్టం, అందుకని నేను చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేస్తాను. ఇలా కట్ చేస్తే గ్రేవీ కూడా బాగా వస్తుంది. అండ్ కొత్తిమీర. సో ఇవి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఇప్పుడైతే మనం ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం.
ఇంక ఇక్కడైతే నేను అన్నీ రెడీగా పెట్టి వెయిట్ చేస్తున్నాను మా హస్బెండ్ కోసం. సో చెఫ్ రాకుండా మనం ఏం చేయకూడదు కాబట్టి అన్నీ రెడీ చేసి సైలెంట్గా ఉండడమే. నేనైతే ఇంకా చిన్న చిన్న హెల్ప్ మాత్రమే చేస్తాను. ఇంకా మెయిన్ ప్రాసెస్ అంతా మా హస్బెండే చేస్తారు. సో నేను ఇచ్చే ఒక చిన్న టిప్ ఏంటి అంటే, స్టార్టింగ్లో బిర్యానీ కన్నా కొంచెం చేస్తూ చేస్తూ ఉంటేనే బిర్యానీ టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఫస్ట్లో మాకు అంత పర్ఫెక్ట్గా అయితే వచ్చేది కాదు, బట్ చాలాసార్లు చేసిన తర్వాత ఇప్పుడైతే సూపర్ పర్ఫెక్ట్ అన్నమాట బిర్యానీలో. ఇంకా మనం లేట్ చేయకుండా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ అయితే మనం మ్యారినేట్ చేసుకోవాలి. ఇక్కడ మీరు ఏం తీసుకున్నా చికెన్, పన్నీర్, మష్రూమ్ ఏం తీసుకున్నా సేమ్ ప్రాసెస్. ఇక్కడ మీల్ మేకర్ ఎంత తీసుకోవాలనేది చెప్పలేదు కదా నేను. మ్యాక్సిమం కూడా చికెన్ అయినా సరే రైస్ ఎంత తీసుకున్నారో దానికి ఈక్వల్ క్వాంటిటీలో తీసుకుంటే మనకి గ్రేవీ అనేది బాగుంటుంది. రైస్ తినే కొద్దీ గ్రేవీ పీసెస్ అన్నీ వస్తూ ఉంటాయి కాబట్టి టేస్టీగా అనిపిస్తుంది. సో రైస్కి ఈక్వల్గానే మీరు తీసుకునే ఇంగ్రీడియంట్ కూడా ఉండాలి, చికెన్ ఆర్ మీల్ మేకర్. నేను కూడా ఇక్కడ రైస్తో ఈక్వల్గా తీసుకున్నాను. ఫస్ట్ అయితే దీని మ్యారినేషన్ కోసం నేనైతే ఒక స్పూన్ కారం, అలాగే సాల్ట్, ఒక టూ స్పూన్స్ ధనియా పౌడర్, టూ స్పూన్స్ గరం మసాలా, ఒక సింగిల్ స్పూన్ జీలకర్ర పౌడర్ వేస్తున్నాను.
ఈ మసాలా పౌడర్స్ అయితే సరిపోతుంది, ఇంక ఎక్స్ట్రా ఏమీ అవసరం లేదు. ఇందులోనే లాస్ట్లో మనం కొంచెం కర్డ్ కూడా వేసుకోవాలి. బట్ కర్డ్ వేసుకున్నప్పుడు మీరు మరీ వాటరీగా ఉన్నది వేయకూడదు. అలా వేస్తే గ్రేవీ అనేది బిర్యానీ తింటున్నప్పుడు చాలా వాటరీ వాటరీగా ఉంటుంది, ముద్దలా అయిపోతుంది తప్ప మనకి డ్రైగా ఉన్న ఫీల్ అయితే రాదు. సో పెరుగు మాత్రం కొంచెం గట్టిగా ఉన్నదే వేసుకోవాలి. వీటన్నిటిని కూడా మంచిగా కలుపుకొని ఇంకా పక్కన పెట్టేస్తే మనం ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మీరు బిర్యానీ ఎందులో చేసుకుందాం అనుకుంటున్నారో ఇంకా డైరెక్ట్ అందులోనే చేసేసుకోవచ్చు. ఇంకా ఇందులోనే బిర్యానీ చేద్దాం అనుకుంటున్నాం కాబట్టి కొంచెం వెడల్పుగా ఉన్న ప్యాన్ పెట్టుకుంటే బెటర్. ఇందులోనే ఆయిల్ అయితే హీట్ అయిపోయిన తర్వాత ఆనియన్స్ కూడా వేసి ఫ్రై చేస్తున్నాను. ఆనియన్స్ అన్నీ కూడా మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి, అప్పుడే గ్రేవీ టేస్టీగా ఉంటుంది. ఇంకా ఇక్కడ రైస్ కోసం వాటర్ పెడుతున్నాం కదా, అందులో బిర్యానీ మసాలాలు అందరికీ తెలిసే ఉంటుంది కదా, అవన్నీ వేసుకోవాలి. కొంచెం ఎక్కువ క్వాంటిటీలో షాజీరా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ లాస్ట్లో కొత్తిమీర కూడా యాడ్ చేశాను. ఇంకా అల్లం వెల్లుల్లి అది ఏమీ వేయలేదు, because పచ్చి స్మెల్ వస్తుంది అలా వాటర్లో వేస్తే. అందుకని నేనైతే ఓన్లీ బిర్యానీ మసాలాలన్నీ వేసుకుని రెండు ఒకేసారి అయితే పొయ్యి మీద పెట్టాను. ఆనియన్స్ అన్నీ ఫ్రై అవుతూ ఉండాలి, ఈ లోపే మనకి వాటర్ కూడా బాయిల్ అవుతూ ఉండాలి, అప్పుడే ఈక్వల్గా అవుతుంది, పర్ఫెక్ట్గా వస్తుంది అన్నమాట. ఇంకా వాటర్కి మూత పెట్టేసి అదంతా కూడా బాయిల్ అవుతూ ఉండాలి. వాటర్లో మీకు కావాలి అనుకుంటే షాజీరా అలానే కస్తూరి మేతి అంటారు కదా, అది కూడా వేసుకుంటే ఫ్లేవర్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఆ రోజు మా దగ్గర లేదని అయితే మేము వేసుకోలేదు. సో చూసారు కదా, అక్కడ వాటర్ మరిగిపోతుంది, అలాగే ఆనియన్స్ కూడా బాగా ఫ్రై అయిపోయాయి. సో ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి కూడా మనకి ఎంత కావాలో అంత ఆనియన్స్లోనే వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకుంటే మనకి తినేటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ స్మెల్ రాకుండా ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. మనం మ్యారినేట్ చేసినప్పుడు వేస్తే ఆ పచ్చి స్మెల్ అనేది అలా ఉంటున్నట్టు ఫీల్ వస్తుంది. సో బాగా అల్లం వెల్లుల్లి కూడా ఆయిల్లో ఫ్రై చేసేసుకోండి, అల్లం వెల్లుల్లి ఆనియన్స్తో పాటు. సో ఇది మొత్తం ఫ్రై అయిపోయి అల్లం వెల్లుల్లి పచ్చి స్మెల్ పోయిన తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని అందులో వేసేసుకోవాలి ఆ పేస్ట్ అంతా కూడా. ఇంకా వాటర్ అయితే వేయక్కర్లేదు, ఎందుకంటే మనం పెరుగులో ఆల్రెడీ వాటర్ వేస్తాం కాబట్టి అది సరిపోతుంది. సో ఆ గ్రేవీ వేసిన వెంటనే మనం రైస్లో కూడా వాటర్ వేసేయాలి. రై వాటర్ కూడా ఆల్రెడీ మరిగిపోయింది కాబట్టి అందులో రైస్ వేసేస్తే అది ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడు చిన్న టిప్ ఏంటి అంటే, ఈ కర్రీ గ్రేవీని ఇలా సెపరేట్ చేసి మధ్యలో ఒక చిన్న టీ గ్లాసుడు వాటర్ వేయండి. చికెన్కి అయితే మాత్రం ఇలా చేస్తే పర్ఫెక్ట్ ఉంటుంది, మంచి ఫ్రై పీస్ లాగా అనిపిస్తుంది, మంచిగా దమ్ పెట్టి లోపలి వరకు కుక్ అవుతుంది. సో ఆ వాటర్ అంతా అయిపోయేసరికి మొత్తం అంతా కలిపేసుకుని రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు దీని కింద వెడల్పుగా బాగా దలసరిగా ఉన్న ప్యాన్ ఏమైనా పెట్టాలి, అప్పుడు మనకి ఈ ఫ్లేమ్ అనేది చాలా తక్కువ తగులుతుంది కాబట్టి మాడిపోకుండా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. అండ్ ఎక్కువసేపు మనం దమ్ కూడా పెట్టచ్చు. ఇలా పెట్టిన తర్వాత ఈ గ్రేవీని అంతటిని సపరేట్గా తీసుకుంటున్నాను. ఎందుకు అంటే మేము రైస్కి మధ్యలో అయితే ఈ గ్రేవీని వేస్తాను. అడుగున వేస్తే మనకి ముద్దలా అయిపోతుంది. సో ఒక లేయర్ రైస్ వేసుకుని మధ్యలో ఈ గ్రేవీ అంతా వేసి మళ్ళీ రైస్ వేస్తే పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. అండ్ మనం వేసుకుని తినేటప్పుడు కూడా దాన్ని మొత్తం కలపాల్సిన పని ఉండదు, హ్యాపీగా సైడ్ నుంచి వేసుకుని తినేయచ్చు. ఇంకా రైస్ కూడా ఉడికిపోతుంది. రైస్ ఉడుకుతుందా లేదా అనేది ఎలా అంటే, ఒక రైస్ని మనం విరగొట్టి చూస్తే లోపల వరకు కుక్ అయి ఉండాలి, కొంచెం కూడా పలుకు లేకుండా. అలా ఉంటే పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు. మిగిలిన మొత్తం దమ్ పెడతాం కాబట్టి అప్పుడు ఇంకా పర్ఫెక్ట్గా కుక్ అయిపోద్ది. సో ఇక్కడ చూసారు కదా, ఒక లేయర్ అయితే రైస్ వేసి దానిపైన ఈ మసాలా కర్రీ ఉంది కదా గ్రేవీ మొత్తం దాని అంతటిని కూడా వేసేసాము. ఈ గ్రేవీ బాగా ఫ్రై చేసేసుకోకూడదు, అలాగని వాటరీగా కూడా అస్సలు ఉండకూడదు, అప్పుడే పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. సో ఇదైతే మొత్తం కుక్ అయిపోయిన తర్వాత లాస్ట్లో రిమైనింగ్ రైస్ అంతా పైన వేసేస్తున్నాను. లాస్ట్లో పైన కొంచెం కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసుకుని మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. సో మనం దీన్ని సెపరేట్గా కలపాల్సిన పని కూడా ఉండదు. ఇది దమ్ పెట్టాలంటే కొంచెం వాటర్ ఉండాలి కాబట్టి లైట్గా ఒక చిన్న గ్లాసుడు అనుకోండి, టీ గ్లాసుడు వాటర్ అలాగ సైడ్స్లో ఎడ్జెస్లో అయితే వేస్తున్నాము మాడిపోకుండా ఉండడానికి. మ్యాక్సిమం ఏం మాడదు, ఎందుకంటే మనం కింద ప్యాన్ పెట్టాం కదా, సో అందుకని. ఇంకా మొత్తం అంతా క్లోజ్ చేసేయాలి. ఇది మాకు లిడ్ చాలా టైట్ ఉంటుంది కాబట్టి మేము ఇంకా గోధుమ పిండి అలా ఏం పెట్టలేదు.
బిర్యానీ అయితే ప్రిపేర్ చేయడం అయిపోయింది. దమ్ అయితే పెట్టాము. సో ఒక టెన్ మినిట్స్ వరకు దాన్ని అలా వదిలేస్తే మంచిగా కుక్ అవుతుంది. తర్వాత ఓపెన్ చేసి ఎలా ఉంది టేస్ట్ అనేది అయితే చూపిస్తాను.
సో ఇంకా టెన్ మినిట్స్ తర్వాత ఇంకా దాన్ని స్టవ్ ఆఫ్ చేసేస్తే సరిపోతుంది. కొంచెం చల్లగా అయిన తర్వాత కలుపుకుంటే బెటర్. బాగా వేడిగా ఉన్నప్పుడే కలిపేస్తే రైస్ మనకి బ్రేక్ అయిపోద్ది. ఇంకా సైడ్ నుంచే వేసేసుకోవచ్చు అని చెప్పాను కదా, కర్రీ మనకి మధ్యలో ఉంటుంది కాబట్టి మంచిగా సైడ్ నుంచి వేసుకుంటే హోటల్ స్టైల్లో చాలా బాగుంటుంది. స్మెల్లే వచ్చేస్తుంది వండినప్పుడు. కలర్ కూడా చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. రైస్ కూడా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. మీరు మాత్రం బిగినర్స్ అయితే తప్పకుండా ఈ ప్రాసెస్ ఫాలో అవ్వండి. ఎందుకు అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు, సింపుల్గా కూడా అయిపోతుంది. అండ్ మీరు ఒక టూ త్రీ టైమ్స్ చేస్తే చాలు, డెఫినెట్లీ మీరైతే పర్ఫెక్ట్ అయిపోతారు ఈ బిర్యానీలో. మేము కూడా ఫస్ట్లో చాలాసార్లు ఫెయిల్ అయ్యాము, తర్వాత తర్వాత కరెక్ట్గా అంతా ప్రాసెస్ చేసిన తర్వాత ఇప్పుడైతే సక్సెస్ అయ్యాము. మంచిగా ఎవ్రీ వీక్ ఎంజాయ్ చేస్తున్నాము. అంత మాటలు బయట తినడం హెల్దీ కాదు కాబట్టి ఇంట్లోనే హ్యాపీగా ట్రై చేయండి. ఇంకా మేమైతే బిర్యానీ కూడా తినేస్తున్నాము. ఈ వీడియో మీకు నచ్చితే please do like, share, subscribe.